మహానంది క్షేత్రం సమీపంలో మేతకు వెళ్లిన లేగదూడను చంపి హల్చల్ సృష్టించింది చిరుత. గాజులపల్లె రాస్తా సమీపంలోని ఎంసీ ఫారం వద్ద ఉన్న ఫారెస్ట్ నర్సరీ ప్రాంతానికి వెంకటేశ్వర పశు పరిశోధనా కేంద్రం ఆవుల గుంపు మేతకు వెళ్లాయి. చిరుత దాడికి పాల్పడడంతో ఆవుల గుంపు చెల్లాచెదరైంది. పారిపోలేక చిరుతకు బలై మృత్యువాత పడింది లేగదూడ. అటవీ అధికారులు లేగదూడకు పోస్టుమార్టం చేయించారు.
దాని స్థానంలో పోయి మనం బోన్ వేయాలంటే కాదు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.